ఈరోజు గార్డెన్ లో ఒక టాస్క్ అన్నమాట. Radish ఉంది ఇక్కడ. Radish ఇద్దరిలో ఎవరు మంచిగా బయటకు తీస్తారో చూద్దాం. Okay done. ఆకర్షి నువ్వు హెల్ప్ చేయకు. ట్రై ట్రై చేయి. రెండు టూ హ్యాండ్స్ తో పట్టుకొని లాగు.
పైకి అను, పైకి పైకి ఇలా పైకి.
ట్రై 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 చేయి. హాఫ్ హాఫ్ radish వచ్చింది. హాఫ్ radish హాఫ్ radish వదిలేసింది. ఇప్పుడు హర్షే గోల్ వచ్చేసింది. ఇప్పుడు చూడండి స్ట్రాంగ్ గోల్ ఎలా తీస్తుందో. Start. Try try keep trying. ఆకలి వచ్చాయి. Try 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 it. Strong girl Harshi is strong girl. Strong strong girl.
కిందగా పోతుంది.
Harshi నీ వల్ల అవడం లేదు, నేను ట్రై చేస్తాను. వచ్చాయి. చేత్తో చేయలేదు కానీ కాలుతో చేసింది రా బాబు. పట్టుకొని. ఇప్పుడు నేను ట్రై చేస్తాను. నిజంగా రావట్లేదు నాకు. వచ్చింది. అయ్యయ్యో. ఫైనల్లీ ముగ్గురం హాఫ్ హాఫ్ సాధించామన్నమాట. ముగ్గురం విన్నర్స్. అండ్ ఆ కిందది కూడా వేస్ట్ చేయమండి, తవ్వి తీస్తాము. సో radish తో మీరు ఏ ఐటమ్ చేయమంటే నేను అది రెడీ చేసి మీకు చూపిస్తాను అనమాట. కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.